శ్రీరమణి భూసుతవి సీతవై పుట్టీ కూరిమీ జనకునకు కూతురై పెరిగి శ్రీరామచంద్రుడిని చెలగి పెండ్లాడి మెలగుచున్నది తాను పతిభక్తితోనూ పరిచర్య చేయుచూ అత్తమామలకు పెరుగుచున్నది సీత పెంపు దీవెనల తనువేమో బిగువాయ ముఖము కళలబ్బే మోమున ఒక చిన్న మొటిమ తామొలచే అల్లోనేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే. ఆట కూటమిలోన నగరిలోన చెలులతో జానకి ఆడుచుండగను కొమెర ప్రాయము దోచె కోమలీకపుడు చిన్నారి సీతమ్మ సమర్తలాడే ముదిత చెంగటనున్న ముత్తైదు జూసి గరిమ వేగమే బోయే కౌసల్య కడకు అందెలు కదలంగ కుందనాలదర హంస నడకల తల్లి అతివరావమ్మ అల్లోనేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే. సిగ్గుతో జానకి శిరసు వంచుకుని అత్త కౌసల్య ఎదుట తానిలిచే నవ్వుతూ కోడల్ని తానిటు పిలిచి నాతి గట్టిన చీర తావిప్పించి చూసే అరుంధతిని పిలిపించే అప్పుడు కౌసల్య సరిలేదు మన సీత సమర్తలాయే. వెలది పంచాంగము విప్పి చూడగను శుభలగ్నము నాడు సుదతి వేరుండే అల్లోనేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే. ఆదివారము నాడు అతివ రోగిష్టి సోమవారము నాడు సోమపతివ్రత మంగళవారము నాడు మగువకు చింత బుధవారము నాడు పుత్రుల నెత్తు గురువారము నాడు కూడు సంపదలు శుక్రవారము నాడు సుదతి సుఖపడును శనివారము నాడు సతి పేదరాలు వారాలకి దినము వరుసగా చెప్పే అల్లోనేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే. పున్నమి నాడైతేను పుట్టుబోగవును పాడ్యమి నాడైతేను పడతి పేరొందు విధియ నాడైతేను విధిశాలియగును తదియ నాడైతేను తగు బుద్ధిశాలి చవితి నాడైతేను కలహాలు కలుగు పంచమి నాడైతేను భాగ్యవతియగును షష్ఠి నాడైతేను సత్యవతియగును సప్తమి నాడైతేను తరుణి కీర్తిని పొందు అల్లోనేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే.
అష్టమి నాడైతేను కష్టములు వచ్చు, నవమి నాడైతేను నళినికి చింత, దశమి నాడైతేను దశమంతురాలు, ఏకాదశి నాడు తను ఇంద్రజాక్షి. పరులు నిందింతురు పరగ ద్వాదశి నాడు, తేజోవతి యగును త్రయోదశి నాడు, తరుణి హాని పొందు చతుర్దశి నాడు, పురుషునకు పాపమమావాస్య నాడు. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే. ఎవరిని అంటకా హేమ పీఠమున కుదురుగా కూర్చుండమని ఆనతిచ్చే. గోళ్ళు గిల్లారాదని గుణములు చెప్పే, పుల్లలిరువారాదని బుద్ధులు నేర్పే. పసుపు పూసి పన్నీట స్నానమాడించే, అతివలందరు గూడి ఆశీర్వదించే. ఊరంత ఘనముగా వేడుకలు చేసే, కనక గిన్నెలలోన కానుకలు పంచే. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే. అల్లో నేరేడల్లో మన సీతమ్మ సమర్త వేడుకలాయే.